Javed, Secretary, Nizamabad District Football Association, senior inter district team जा रही करीमनगर। मैडम क्या है, किट डिस्ट्रीब्यूट करे। कविता मैडम वाइस प्रेसिडेंट है निज़ामाबाद डिस्ट्रिक्ट फुटबॉल एसोसिएशन के। जब भी टीम जा रही, मैडम किट सप्लाई करते। Thank you.
Hi, good evening everyone. My name is Abdul Aziz Khan. We have all like to thank Ma'am Kavita Reddy Madam, who has supported with all the necessaries of football, and ma'am also support women's team also. Thank you.
मेरा नाम शेख अरबाज है, खोजा कॉलोनी में रहते हैं। कविता रेड्डी मैम हमको फुटबॉल के लिए किट वगैरह दिए। हमारी टीम निज़ामाबाद एसोसिएशन की टीम में सीनियर्स मेंस डिस्ट्रिक्ट खेलने जा रही करीमनगर। मैम की तरफ से हमको किट्स मिले और मैम है ना वुमेंस को भी बहुत सपोर्ट करते। मैम मंथली वुमेंस के वास्ते न्यू किट प्रोवाइड करते, यानी जो जूनियर गर्ल्स है निज़ामाबाद में मैम है ना न्यू रेवोल्यूशन ला रहे for football ma'am. Thank you for ma'am giving for our kits ma'am, thank you very much. फिर सारे निज़ामाबाद के मेंस डिस्ट्रिक्ट जो भी फुटबॉल्स के जो जा रहे हैं, हम कोशिश करेंगे कि प्राइज लाएंगे इंशाल्लाह। सब लोग विनर्स विन मार के लेंगे, निज़ामाबाद को प्लेस मार के लेंगे। Thank you ma'am for giving kit.
Good evening everyone. I am M. Nikhil Raju. We live near Kanteshwar, and we all thankful for Kavita Reddy ma'am for sponsoring us kits, and also ma'am support women's football team, and we are leaving tomorrow for senior inter district Karimnagar. Thank you.
నా పేరు నాగరాజు, నేను ఫుట్బాల్ కోచ్. సో ఈరోజు నిజామాబాద్ ఫుట్బాల్ చాలా సమయం మేము ఆడేటప్పుడు ఇన్ని ఫెసిలిటీస్ లేకుండే. సో ముఖ్యంగా గర్ల్స్ ఫుట్బాల్ అసలు తెలంగాణలో ఫుట్బాల్ లేకుండే. సో మేము అందరం మేడం చూసి పేదవాళ్ళని పిక్ చేసుకొని ఉమెన్స్ హాస్టల్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. తెలంగాణ చరిత్రలో ఎక్కడ లేదు. సో డీకేఆర్ఎఫ్సి అని ఒక ఉమెన్స్ టీం తయారైంది. 2019లో మేము స్టార్ట్ చేసినాం డిసెంబర్లో. సో అక్కడ ఫస్ట్ ప్లేస్ వచ్చినాం. సో ఈసారి అఫీషియల్గా ఫస్ట్ టైం మేము ఇప్పుడు జూన్లో లీగ్ ఉంది, ఆ లీగ్లో మా టీం ఎంట్రీ ఉంది. ఇక్కడ ఫస్ట్ ప్లేస్ కొడితే మేము ఇండియా లెవెల్ వెళ్తాం, IWL 2 అని ఇండియన్ ఉమెన్స్ లీగ్ 2కి. సో మేము అందరం కూడా అలసిపోయే టైంలో మేడం మళ్ళీ మా ఉమెన్స్ ఫుట్బాల్ కానీ అట్లాగే మా జాహిద్ భాయ్ కూడా ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు సీనియర్ బాయ్స్ టీం కూడా ఎప్పుడు ప్లేస్ రాలే, ఇప్పుడిప్పుడే సెమీఫైనల్ వస్తున్నాం. ఇప్పుడిప్పుడే ఈ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మేము కష్టపడి క్యాంప్ పెట్టడం జరుగుతుంది అట్లా. సో ఈ ఫుట్బాల్ అనేది కాస్ట్లీ గేమ్. సో మేడంని నేను ఫస్ట్ టైం నేను ఈ కిట్ కూడా అడగలే, డైరెక్ట్ నాకు అనుపనయంగానే నేను జాహిద్ భాయ్కి మాట ఇచ్చిన.
సరే కిట్స్ ఇట్లా ఇవన్నీ టీఏ ట్రావెల్ అలవెన్స్ ఇవన్నీ ఉంటాయి. సో ఏ దానికి కూడా మాకు సపోర్ట్ చేస్తుంటే మేము కూడా మా నుంచి ఏం ఆశించదు మేడం. ఫుట్బాల్ డెవలప్ చేయాలనేది ఒకటి ఉంటుంది, స్పెషల్గా ఉమెన్స్ ఫుట్బాల్. అట్లాగే మళ్ళీ ఈ మధ్య హెల్త్ ఫౌండేషన్ కూడా పెట్టిన దానికి మా అందరం ఫుట్బాల్ ప్లేయర్ నుంచి మా సహకారం ఉంటుంది అసోసియేషన్ నుంచి కూడా మేడంకి. అట్లాగే రేపు జరగబోయే టోర్నమెంట్ కూడా చాలా సంవత్సరాల తర్వాత మేము ఈ కరీంనగర్లో జరుగుతుంది. సో దానికి 1 వీక్ ప్రిపేర్ అయినాము, క్యాంప్ చేయడము అలాగే డైట్ అవన్నీ చేయడం జరిగింది. మేడంకి మేము ఎంతో రుణపడి ఉంటాం, ఎందుకంటే ఈరోజు తెలంగాణలో ఉమెన్స్ ఫుట్బాల్ ఉందంటే కవిత రెడ్డి మేడం వల్లనే. సో అలాగే మొన్న ఇండియా క్యాంప్ కూడా వెళ్ళింది మేడం క్లబ్ ఒక అమ్మాయి ఆ జూనియర్స్లో కూడా. ఇంకా అప్కమింగ్ ప్లేయర్స్ కూడా నెక్స్ట్ మేము ఒక 2027లో నా నుంచి ప్రామిస్ చేస్తున్నా మేడం క్లబ్ నుంచి ఒకరు ఇండియాకి ఆడతారని నాకు హోప్స్ ఉన్నాయి. సో దీనికి కావాల్సిన ఫెసిలిటీస్ కూడా మేడం ఎప్పటికప్పుడు నాకు అప్డేట్ ఉంటే ఫెసిలిటీస్ ఇస్తుంది. ఇంకా మేమేమన్నా ఇవ్వాలంటే మేడం ఫుట్బాల్ వాళ్ళంటే మేము ఒక గెలిచి చూపిస్తే మేడంకి ఏమన్నా ఇచ్చినట్టు ఉంటుంది. సో thank you అక్క. అట్లాగే మా సెక్రటరీ కూడా నేను ఎంతో thanks చెప్తున్నాను. నాకన్నా సీనియర్ అయినా కూడా నా మాట ఏది కానీ సెలెక్షన్ విషయంలో కానీ టీం విషయంలో కానీ. సో నేను చెప్పాను, ఆయనకు నిన్న ధైర్యం చెప్పిన 2 డేస్ టైం కానీ మేడంకి అడుగుతా అని. సో మేము thank you అక్క కిట్ ఇచ్చినందుకు. సో పిల్లలు కూడా ఎంత ఎగ్జైటింగ్ ఉన్నారంటే ఇంతకుముందు కిట్ ఇచ్చి వాపస్ తీసుకుంటున్నాం మేము ఫస్ట్ మేము ఆడేటప్పుడు. సో ఈ ఇప్పుడు నుంచి మేము కిట్ ఎవరి వాళ్ళకి ఇస్తున్నాం ఆడి ఇవ్వగానే. సో అన్ని గేమ్స్ ఇస్తున్నారు, ఫుట్బాల్ లేకుండే ట్రెడిషన్. సో ఈసారి స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా ముందు కూడా నెక్స్ట్ వచ్చే ఫుట్బాల్ సీజన్ స్టార్ట్ అవుతుంది మాకు. TWL Telangana women's league మంచిగా నిజామాబాద్లోనే హోస్ట్ అవుతుంది. దానికి మన టీం కూడా బయట స్టేట్ ప్లేయర్లు మన ఒక రూల్ ఉంటుంది 5 ప్లేయర్స్ ఉండాలని. ఇంకా నెక్స్ట్ మంత్ అంతా పిక్చర్ క్లియర్ వస్తుంది. సో మేము ఏం చెప్తున్నామంటే అక్క ఏం ఆశించదు, జస్ట్ తన సాయం ఇన్ని రోజులు ఎవరికి తెలియదు ఇన్ని సంవత్సరం మా క్లబ్లు నడుస్తున్నాయని. సో ఇక ముందు మేము అందరం పేరు నిలబెడతామని, అక్క పేరు నిలబెడతామని, ఫుట్బాల్ పేరు కూడా చేసుకుంటామని నేను అక్కకు కృతజ్ఞత తెలుపుతున్నాను. Thank you.
Hello, నా పేరు సౌమ్య గుగ్లోత్. మాది నిజామాబాద్. నేను 2013 ఫుట్బాల్ స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి 7 ఇయర్స్ అవుతుంది. సో నేను అండర్ 14, 16, 17, 19 ఇప్పుడు సీనియర్లో నేను ఇండియాకి రిప్రజెంట్ చేశాను. నా కోచ్ నారాజ్ సార్. నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే గర్ల్స్ని సపోర్ట్ చేయడం కవితారెడ్డి మేడం మాకు చాలా సపోర్ట్ చేశారు. అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి అని నేను కోరుకుంటున్నాను.
నమస్తే అండి, నేను doctor Kavitha Reddy, Kavitha Reddy health foundation, Nizamabad. నేను గత 28 సంవత్సరాలుగా నిజామాబాద్లో గైనకాలజిస్ట్గా ప్రాక్టీస్ చేయడం జరిగింది.
మనము గత 5-6 సంవత్సరాలుగా మన ఫౌండేషన్ అనేది, కవితారెడ్డి ఫౌండేషన్ అనేది మనము ప్రారంభించడం జరిగింది. దాంతో మనము మెయిన్గా ఫస్ట్ ఫుట్బాల్ ప్లేయర్స్, మెయిన్ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న బాలికలకు మనము వాళ్ళకు ఎంకరేజ్ చేయడం, స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేయడం. ఎందుకంటే వాళ్ళకు ఆర్థికంగా వాళ్ళు వెనుకబడి ఉంటారు కాబట్టి వాళ్ళకు మనము ఆర్థికంగా హెల్ప్ చేయడం జరుగుతున్నది. సో తద్వారా మనము ఫుట్బాల్ క్లబ్ స్టార్ట్ చేయడం జరిగింది, డాక్టర్ కవితారెడ్డి ఫుట్బాల్ క్లబ్ అనేది. సో దాంతో మనము చిన్న అమ్మాయిల నుంచి వాళ్ళను ఎంకరేజ్ చేయడం, రోజు వాళ్ళకు ఫ్రీ కోచింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. మన విమెన్స్ కాలేజ్లో రూరల్ అమ్మాయిలకు ఫ్రీ కోచింగ్ జరుగుతుంటుంది. తర్వాత మన క్లబ్ ద్వారా మనము ఒక 5-6 మెంబర్స్ మంచిగా ఆడే ప్లేయర్స్ని వాళ్ళకి ఎక్స్క్లూజివ్గా కోచింగ్ ఇప్పించేసి, వాళ్ళకు ఒక హాస్టల్ పెట్టి, అందులో జిమ్ పెట్టి, డైలీ ప్రాక్టీసింగ్, ఎక్స్క్లూజివ్ ప్రాక్టీసింగ్ చేసి, వాళ్ళు ఇప్పుడు ఇంటర్మెడిక్స్ కూడా వాళ్ళు వేరే క్లబ్స్ కూడా వాళ్ళని సెలెక్ట్ చేయడం జరిగింది. సో ఇలా మనము అమ్మాయిలను ఎక్కువ ఎంకరేజ్ చేయడము జరుగుతున్నది మన క్లబ్ ద్వారా. ఇప్పుడు మనము మెన్స్ ఫుట్బాల్ అంటే junior men's football club football కూడా మనము ఎంకరేజ్ చేయడం జరుగుతున్నది. వాళ్లకు కిట్స్ ఇవ్వడము, రేపు వాళ్ళు గోదావరి ఖనిలో ఇంటర్ డిస్ట్రిక్ట్ మ్యాచెస్ ఆడటానికి వాళ్ళు వెళ్తున్నారు. సో ఇలా మన ఫౌండేషన్ ద్వారా స్పోర్ట్స్ కానీ హెల్త్ కానీ ఎంకరేజ్ చేయడం జరుగుతున్నది. ఎవరికైనా గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకు స్పోర్ట్స్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళకు ఆర్థికంగా లేకుంటే మీరు మా ఫౌండేషన్ని మమ్మల్ని సంప్రదిస్తే డెఫినెట్గా మేము మీకు ఆర్థికంగా కూడా హెల్ప్ చేయడం జరుగుతున్నదండి. ఇప్పుడు మన ఫౌండేషన్ ద్వారా హెల్త్ ఫౌండేషన్ అనే ఒక విభాగం కూడా ఒక నెల 2 నెలల నుంచి స్టార్ట్ చేయడం జరిగిందండి. సో మన హెల్త్ ఫౌండేషన్లో మనము పేద ప్రజలకు below poverty line, white card హోల్డర్స్కి అతి తక్కువ ధరలో ఓపీ సేవలు 100 రూపాయలకి అందించడం జరుగుతుంది. మరియు ఇన్ పేషెంట్స్ డెలివరీస్కి రావడం కానీ, గర్భసంచి ఆపరేషన్స్ కానీ, లేకపోతే చిన్న పిల్లలు వాళ్ళు ఏదో ఒక రకంగా బీమారి అయ్యి హాస్పిటల్స్లో అడ్మిట్ అయితే కానీ వాళ్ళకు కూడా 50% కన్సెషన్స్లో ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి ఎవరైతే అర్హతలు ఉంటారో వాళ్ళు వచ్చి మా హాస్పిటల్లో వచ్చి హెల్త్ కార్డ్స్ చేయించుకొని వాళ్ళు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చండి. Thank you very much.